ఒకవైపు సూచనలు జరుగుతూ ఉండినప్పుడు, ఒకవైపు బైబిల్లో రాయబడిన ప్రవచనాలు నెరవేరుతున్నప్పుడు క్రైస్తవులుగా మనం చేయాల్సింది ఏంటంటే కలవరపడటమో భయపడటమో కాదు, సువార్తని ప్రపంచమంతటికి తీసుకుని వెళ్ళాలి. ఈరోజు ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను నేను. ఇక్కడ తెలంగాణలోనే ఒక ప్లేస్లో ఒక సంఘానికి చెందిన వాళ్ళు ఏదో గ్రామంలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. సువార్త ప్రకటిస్తుంటే ఆ ఊరోళ్ళు వాళ్ళని పట్టుకుని హనుమాన్ టెంపుల్లోకి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ హనుమాన్ టెంపుల్లో కూర్చోబెట్టి వాళ్ళందరికీ కుంకుమ ఇచ్చి బొట్టు పెట్టుకోమన్నారు. అందరు బొట్లు పెట్టుకున్నారు. వాళ్ళందరినీ జై హనుమాన్ హనుమన్నారు అన్నారు, జై శ్రీరామ్ హనుమన్నారు అన్నారు. ఎవరు వీళ్ళు? వీళ్ళు క్రైస్తవులే, ఒక సంఘానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఆ గ్రామంలోకి వెళ్ళారు. ఏ ఉద్దేశంతో వెళ్ళారు? సువార్త ప్రకటిద్దామని వెళ్ళారు. తీరా చూస్తే ఏమైంది? వాళ్ళు వీళ్ళని పట్టుకుని వీళ్ళని తీసుకెళ్ళి గుళ్ళో కూర్చోబెట్టి వాళ్ళ పూజ చేయించారు. వీళ్ళు ఏం చేశారు? ఆ పూజ చేసి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఇంటికి వచ్చి, ఇప్పుడు సాయంత్రం అయింది, ఇంటికి వచ్చి వీళ్ళు ఏమని ప్రార్థన చేస్తారు ఇప్పుడు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి? మీరు ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు ఆ పూజ అయిపోయింది, బొట్లు పెట్టుకున్నారు, వీళ్ళకే కుంకుమ ఇచ్చారు. వీడియో నేను ప్లే చేయొచ్చు కానీ ఎందుకులే అని వదిలేశాను. ఆ కుంకుమ వీళ్ళకిస్తే వీళ్ళే వాళ్ళకి కుంకుమ ఇట్ట పెట్టుకున్నారు, కుంకుమ పెట్టుకున్నారు. వీళ్ళే గుళ్ళో కూర్చుని వాళ్ళు బెదిరించారు కాబట్టి వాళ్ళు చెప్పిందంతా వీళ్ళు అన్నారు, వాళ్ళు చెప్పిందంతా వీళ్ళు చేశారు, బయటకు వచ్చారు. ఇప్పుడు వాళ్ళని మీరు అడిగారు అనుకోండి, ఆ సువార్థికుల్ని, ఏం బాబు ఏమైంది అని అంటే, ఏముంది వాళ్ళు చేయమన్నది మేము చేసాం, కానీ మా హృదయంలో మేము యేసు ప్రభువుకే ప్రార్థన చేసాం అని అంటారు. మీకు అర్థమైందా? మా హృదయం మాత్రము దేవుడి కోసం ఉంది. ఇక వాళ్ళు భయపెట్టారు, బెదిరించారు, కొడతామన్నారు కాబట్టి ఇక వాళ్ళ ముందు చేయాల్సి వచ్చింది కాబట్టి చేసేయమంటారు. నేనేమంటానో తెలుసా? నువ్వు అంతగా లోబడేటట్లయితే, ఆ కుంకుమ పెట్టుకుని ఆ పూజలు చేసేటట్లయితే ఇంక నువ్వు సువార్త ప్రకటించడానికి వెళ్ళకుండా ఉండాల్సింది. Why did you go there? నువ్వు ఎందుకు వెళ్ళావు నాయనా? వెళ్ళినప్పుడు నువ్వు దేవుని కొరకు నిలబడాలి. ఇప్పుడు ప్రాబ్లం ఏమైద్దో తెలుసా? సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది?
ఇశ్రాయేలు దేశంలో ఎర్రని పెయ్యలు బలి ఇవ్వటం ద్వారా సంఘం ఎత్తబడదు. ఇశ్రాయేలు దేశంలో యుద్ధం జరగటం ద్వారా సంఘం ఎత్తబడదు. ఇశ్రాయేలు దేశంలో ఇంకేదైనా జరగటం ద్వారా సంఘం ఎత్తబడదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అని అంటే క్రీస్తు విరోధి బయలుపరచబడినప్పుడు సంఘం ఎత్తబడిద్ది. క్రీస్తు విరోధి అనేవాడు వస్తాడు, వాడు ఒక ముద్ర పంపిస్తాడు, ముద్ర వేసుకోవాలి. ముద్ర వేసుకోకపోతే ఆడు చంపుతాడు. చంపితే చంపబడాలి, వాళ్ళని హతసాక్షులు అంటారు. లేదు క్రైస్తవులు ఏం చేస్తారంటే, ఏం చేస్తామయ్యా ఇప్పుడు ఆ ముద్ర వేసుకోకపోతే ఆడు మనల్ని చంపేస్తాడు, మనకి కొనటం కానీ అమ్మటం కానీ ఉండదు. కానీ మన హృదయంలో మనం ఆల్రెడీ యేసు ప్రభుని నమ్ముకున్నాము, శరీరం ఏముంది, శరీరం కేవలం నిష్ప్రయోజనము అని చెప్పి క్రైస్తవులందరూ క్యూ కట్టి 666 ముద్ర చేతి మీద నుదుటి మీద వేయించుకుంటారు. <laughs> క్యూ కట్టి వేయించుకుంటారు క్రైస్తవులు. నేను చెప్తున్నా కదా, క్రీస్తు విరోధి ఏ క్రైస్తవుణ్ణి బలవంతం చేయాల్సిన అవసరంలా. క్రీస్తు విరోధి అనేవాడు వచ్చి వాడు జస్ట్ ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. ఎవరికైతే 666 ముద్ర ఉండదో వాళ్ళు కొనటం కానీ అమ్మటం కానీ లేదు అంటాడు, అంతే. మీరు వాటర్ కూడా కొనుక్కోచుకోవాలి, కరెంట్ లేకపోతే బతకలేరు, ఆహారం ఉండదు. మీరందరూ వాక్యాన్ని విని మొదటి రోజు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మేము క్రీస్తు విరోధికి లోబడం, వాడు ముద్ర వేయించుకోము అని ఉదయం చాలా డెసిషన్ తీసుకుంటారు. మధ్యాహ్నం 3 అవగానే ఆకలి అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకోవాలి బాబు, ఏదో కొద్దిగా తినాలి, ఏం చేస్తామో హృదయంలో యేసు ప్రభు ఉన్నాడు కదా అని పోయి ముద్ర వేయించుకుంటారు. మధ్యాహ్నం 3ంటికి క్యూలో లైన్లో నిలబడతారు. సాయంత్రం 6 అయ్యేసరికి క్రైస్తవులు 90% మంది అందరు క్యూ కట్టి ఉంటారు 666 ముద్ర వేయించుకోవటానికి. నేను మీకు చెప్తున్న మాటలు మీకు అర్థమవుతుందా? క్రైస్తవులు ఇప్పుడు స్ట్రాంగ్గా లేరు. ఈ చివరి దినాల్లో ఉన్న క్రైస్తవులు ఆత్మలో బలంగా లేరు, స్ట్రాంగ్గా లేరు. ఒక్క పూట తిండి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని వదులుకున్నాడు, భ్రష్టుడైపోయాడు జస్ట్ ఒక్క పూట తిండి కోసం. క్రైస్తవులు ఈరోజు విశ్వాసంలో ఆత్మలో స్ట్రాంగ్గా లేరు. శ్రమ వస్తే నిలబడి ఆ శ్రమని తట్టుకుని దాన్ని జయించే పొజిషన్లో లేరు. సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో తెలుసా? సంఘం ఎత్తబడబోయే ముందు పరీక్షింపబడిద్ది.
సంఘము శ్రమల గుండా తప్పనిసరిగా వెళ్ళాలి. శ్రమల్లో విశ్వాసుల్ని జల్లెడ పట్టడం జరిగిద్ది. వాళ్ళు క్రీస్తు కొరకు నిలబడతారా లేదా అనేది తెలియజేయబడిద్ది. You will be tested man. నువ్వు పరీక్షింపబడతావు, నీ విశ్వాసం పరీక్షింపబడిద్ది. నీ విశ్వాసం డెఫినెట్గా పరీక్షింపబడిద్ది. పరలోకంలోకి వెళ్ళబోయే ముందు దేవుడు నీ విశ్వాసాన్ని డెఫినెట్గా పరీక్షిస్తాడు. మీ విశ్వాసము పరీక్షింపబడిద్ది. నీ విశ్వాసం ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేది పరీక్షింపబడిద్ది. ఊరికి కలవర పడిపోవటం కాదు, నీ విశ్వాసం ఎంత స్ట్రాంగ్గా ఉంది. ఇందాక చెప్పాను కదా, సువార్థికులు, నువ్వు ఎందుకు సువార్త ప్రకటించడానికి వెళ్ళావు? సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను గుళ్ళోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళ దేవుణ్ణి జైగొట్టు, నువ్వు పూజ చెయ్యి, బొట్టు పెట్టుకో అంటే కూర్చుని ఆ దేవతల ముందు కూర్చుని వాళ్ళు చెప్పిందల్లా చేసినోడివి. నువ్వు విశ్వాసంలో ఏం స్ట్రాంగ్గా ఉన్నావు? ఇంకా రేపు 666 ముద్ర వచ్చిద్ది, క్యూ కట్టుకుని వేయించుకుంటావు నువ్వు. యేసయ్య కోసం ఎవరు నిలబడగలుగుతారు?